Hello friends, post market రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జనవరి ఇరవయో తారీఖు సోమవారం. మొత్తం మీద మార్కెట్స్ అనేది సిగ్నిఫికెంట్గా గెయిన్ అనేది అయినాయి. అయితే ఫ్రెండ్స్, క్యూ త్రీ రిజల్ట్స్ అనేది మనకి సరిగ్గా రావేమో అనే ఒక అంచనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే బ్యాంక్స్ నుంచి ఎస్పెషల్లీ పిఎస్యు బ్యాంక్స్ అయితే అవుట్ పర్ఫామ్ చేసినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. క్యూ త్రీ రిజల్ట్స్ చాలా బాగున్నాయి. అండ్ ఆఫ్ కోర్స్ ఈరోజు మనం చూస్తే కోటాక్ కూడా టెన్ పర్సెంట్ దాకా గెయిన్ అయింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ సెక్టార్ వైజ్గా చూస్తే private banks and P S U banks top gainers లిస్ట్లో ఉన్నాయి. ఆటోమొబైల్, కన్జంప్షన్, కన్జ్యూమర్ గూడ్స్ ఏంటంటే కొద్దిగా డ్రాగ్ చేసినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. మొత్తం మీద మనకి నిఫ్టీ కావచ్చు, బ్యాంక్ నిఫ్టీ, ఇంకా మిగతావన్నీ కూడా వాటితో పాటుగా ఈ యొక్క వాలటైలిటీ ఇండెక్స్ విక్స్ కూడా రైజ్ అవ్వటం అనేది గమనార్హం. సో ఎనీహౌ కొద్దిగా కాషియస్గా ఉండాలని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఏంటంటే చాలా కంపెనీలు రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేశారు. అయితే అన్ని రిజల్ట్స్ అయితే మనం ఇక్కడ చూడట్లేదు. బట్ ఒకసారి నేనేం చేస్తున్నానంటే కరూరు వైశ్య బ్యాంకు ఏదైతే ఉందో అది చూస్తే దాని యొక్క నెట్ ప్రాఫిట్ అనేది ట్వంటీ పర్సెంట్ పైన ఇంక్రీజ్ అయింది. అయితే friends, R B L bank net profit ఏంటంటే రైజ్ అయింది, but two point four percent మాత్రమే ఇంక్రీజ్ అయింది. అందుకని అది కిందకు వెళ్ళింది. ఈ స్టాక్స్ ఏమో సిగ్నిఫికెంట్గా రైజ్ అవ్వడం జరిగింది. And non performing assets so ప్రీవియస్గా జీరో పాయింట్ టూ ఎయిట్ ఉండేది, ఇప్పుడు జీరో పాయింట్ టూ అంటే బెటర్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. గ్రాస్ ఎన్పిఏ పర్సంటేజ్ కంపేర్ చేసుకుంటే క్వార్టర్ అండ్ క్వార్టర్ తక్కువగా ఉంది. అండ్ నెట్ ఇంట్రెస్ట్ ఇన్కమ్ కూడా చూడండి ఎయిట్ పర్సెంట్ అనేది ఇంక్రీజ్ అయింది. డెఫినెట్గా కరూర్ వైశ్య బ్యాంక్ మంచి రిజల్ట్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇదే రోజు ఈ స్టాక్ అనేది దగ్గర దగ్గర three to four percent move అవ్వటం కూడా జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఐఆర్ఎఫ్సి ఆ యొక్క రిజల్ట్స్ కూడా అనౌన్స్ చేసింది. టోటల్ ఇన్కమ్ అనేది చూస్తే పాయింట్ ఫోర్ పర్సెంట్ మాత్రమే రైజ్ అయింది, అంత బాగాలేదని చెప్పేసి చెప్పుకోవచ్చు. నెట్ ప్రాఫిట్ కూడా ఓన్లీ టూ పర్సెంట్ మాత్రమే రైజ్ అయింది. ఇక ఐసిఐసిఐ సెక్యూరిటీస్ దాని యొక్క ప్రాఫిట్ అనేది చూస్తే ఫ్రెండ్స్, ఇక్కడ ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ అనేది ఇంక్రీజ్ అయింది. టోటల్ ఇన్కము ట్వంటీ పర్సెంట్ దాకా అప్రాక్సిమేట్గా ఇంక్రీజ్ అవ్వడం అనేది జరిగింది. ఇక ఐడి బ్యాంక్లో మనం చూసుకున్నట్టు ఫ్రెండ్స్, దీంట్లో కూడా నెట్ ప్రాఫిట్ అనేది థర్టీ వన్ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది. అండ్ ఎన్పిఎస్ ప్రీవియస్ దాంతో పోలిస్తే తక్కువగా ఉన్నాయి. నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ అనేది తగ్గాలి ఎప్పుడు కూడా, ఆ యొక్క పర్సంటేజ్ కూడా తక్కువగా ఉంది. అండ్ నెట్ ఇంట్రెస్ట్ ఇన్కమ్ అయితే ఇక్కడ ట్వంటీ త్రీ పర్సెంట్ అనేది ఇంక్రీజ్ అయింది. అగైన్ ఏంటంటే గుడ్ షో అని చెప్పేసి చెప్పుకోవచ్చు ఐడిబిఐ నుంచి. అదేవిధంగా ఫ్రెండ్స్, ఇక్కడ జొమాటో కూడా రిజల్ట్స్ ఇచ్చింది. అయితే జొమాటో అనుకున్నంత మంచి రిజల్ట్స్ అయితే ఇవ్వలేదు ఫ్రెండ్స్. ఓకే, సో రెవెన్యూ అయితే బ్లూంబర్గ్ ఏదైతే ఎస్టిమేట్ చేసిందో ఐదు వేల మూడు వందల ఎనభై రెండు కోట్లు ఉంటుందని చెప్పేసి అంత రాలేదు, ఐదు వేల నలభై ఐదు కోట్లు ఇచ్చింది. ఎబిటిడా తగ్గింది. దాని తర్వాత మార్జిన్ ఎక్స్పాండెడ్ వచ్చేసరికి స్లైట్గా ఇంక్రీజ్ అయింది. బట్ ఎనీహౌ బ్లూంబర్గ్ ఏం చేసిందంటే అప్రాక్సిమేట్గా ఫైవ్ పర్సెంట్ ఇంక్రీజ్ అవుతుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసింది.
అండ్ నెట్ ప్రాఫిట్ ఏంటంటే రెండు వందల ముప్పై కోట్ల దాకా రావచ్చు అని బ్లూంబర్గ్ ఎక్స్పెక్ట్ చేస్తే ఇదేంటంటే మొత్తం మీద ప్రాఫిట్ ఇచ్చింది కానీ జస్ట్ యాభై తొమ్మిది కోట్లు అనేది ఇవ్వడం జరిగింది. ఓకే, ఇక డిక్సన్ టెక్నాలజీస్ వచ్చేసరికి ఫ్రెండ్స్ ఇక్కడ నెట్ ప్రాఫిట్ అనేది తీసుకున్నట్టయితే సిక్స్టీ సిక్స్ పర్సెంట్ అనేది ఇంక్రీజ్ అయింది. Okay, so very good return అని చెప్పేసి చెప్పుకోవచ్చు. Revenue one seventeen percent increase అయింది. రెవెన్యూ అంటే ఫ్రెండ్స్ మొత్తం ఆదాయం అనమాట, అంటే ఖర్చులు తీసేయక ముందు. But this is important. EBITDA one ten percent అప్రాక్సిమేట్గా ఇంక్రీజ్ అయింది. మార్జిన్స్ కూడా స్లైట్గా డిక్రీజ్ అయినాయి ప్రీవియస్ దాంతో పోలిస్తే. అఫ్కోర్స్ ఏంటంటే నెంబర్ ఆఫ్ వాల్యూమ్స్ పెరిగినాయి, కొద్దిగా మార్జిన్స్ అనేవి తగ్గాయి. బట్ డిక్సన్ నుంచి ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇచ్చిందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఓకే, ఎనీహౌ పేటిఎం కూడా లాస్లు అయితే అనౌన్స్ చేసింది. ఇక ఫ్రెండ్స్ మనకి ఇక్కడ సుప్రీం ఇండస్ట్రీస్ స్టాక్ అయితే ఈరోజు ఫోర్ పర్సెంట్ దాకా పడిపోయింది. ఎందుకంటే వీళ్ళ యొక్క మార్జిన్స్ కాంట్రాక్ట్ అయినాయి అండ్ క్యూ త్రీ ప్రాఫిట్ కూడా ట్వంటీ త్రీ పర్సెంట్ అనేది పడిపోవడం జరిగింది. జనరల్గా ఏంటంటే మంచి రిజల్ట్స్ ఇచ్చినాయి అనుకోండి, ఇన్వెస్టర్స్ వచ్చి బై చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక్కోసారి ఆల్రెడీ బై చేసి పెడితేనే వాళ్ళు ఎగ్జిట్ అయిపోతారు, అది కూడా జరుగుతుంది. బట్ ఈ కేసులో ఏంటంటే ఏకంగా క్యూ త్రీ ప్రాఫిట్ అనేది ట్వంటీ సెవెన్ పర్సెంట్ డ్రాప్ అయింది కాబట్టి దీంట్లో సిగ్నిఫికెంట్గా స్టాక్ అనేది పడిపోవడం జరిగింది. అయితే ఫ్రెండ్స్ ఈ మధ్యకాలంలో ఏంటంటే కళ్యాణ్ జ్యువెలర్స్ వరుసగా ఒక టెన్ డేస్ అనుకుంటా కంటిన్యూస్గా లోవర్ లోలో వెళ్తూ ఉంది. ఒక్కరోజు కూడా పుల్ బ్యాక్ అనేది తీసుకోలేదు. దీని వెనక కారణం ఏంటంటే బ్రైబరీ ఇచ్చారు. ఎవరికి? మోతీలాల్ ఓస్వాల్ ఫండ్ ఉంటుంది కదా, ఆ మేనేజర్స్కి మా స్టాక్ని మీరు బై చేయండి అని చెప్పేసి బ్రైబరీ ఇచ్చినట్టు రూమర్స్ అనేది రావడం జరిగింది. ఈరోజు మోతీలాల్ ఓస్వాల్ వాళ్ళు ఏం చేశారంటే మేము అటువంటిది బ్రైబరీ ఎక్కడి నుంచి తీసుకోలేదు అండ్ మేము ఇంటెన్షన్గా వాళ్ళు చెప్తే కళ్యాణ్ జ్యువెలర్స్లో ఇన్వెస్ట్మెంట్ అనేది చేయలేదు అని చెప్పేసి ఒక క్లారిటీ ఇవ్వడం జరిగిందనమాట. సో టోటల్గా ఏదైతే ఉందో అదంతా కూడా రూమర్స్ అని చెప్పేసి వీళ్ళు ఒక క్లారిటీ ఇచ్చారు. ఇమీడియట్గా ఇన్వెస్టర్స్కి ఏంటంటే కాన్ఫిడెన్స్ అనేది బిల్డప్ అయ్యి మళ్ళీ రీఇన్వెస్ట్మెంట్ అనేది దీంట్లో చేశారు. అందుకని స్టాక్ సిగ్నిఫికెంట్గా రైజ్ అవ్వడం అనేది జరిగింది. గ్లోబల్ స్పిరిట్ షేర్ ఏకంగా సెవెంటీన్ పర్సెంట్ దాకా పెరగడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చేసిందంటే రైస్ ప్రైసెస్ అనేది తగ్గిస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఆల్కహాల్ తయారు చేస్తూ ఉంటారు కదా, దీంట్లో ఇథనాల్ అనేది వీళ్ళకి అవసరం అవుతుంది. ఇథనాల్ రైస్ నుంచి తయారు చేస్తారు. రైస్ ప్రైస్ తగ్గిందంటే ఆబ్వియస్గా ఏంటంటే ఇథనాల్ ప్రైసెస్ కూడా అంటే ప్రొడక్షన్ కూడా తక్కువ ప్రైస్కి చేసుకోవచ్చు కాబట్టి వీళ్ళకి మార్జిన్స్ పెరిగే అవకాశం ఉంది. అందుకని ఈ స్టాక్ అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అవ్వడం అనేది జరిగింది. మనం ఇందాక చెప్పుకున్నట్టు ఐడిబిఐ మంచి ప్రాఫిట్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఫ్రెండ్స్ విప్రో వాళ్ళు కూడా ఏంటంటే మంచి రిజల్ట్స్ అనేది ఇవ్వటం జరిగిందనమాట, ఏది ఎక్స్పెక్ట్ చేసిన దాన్ని మించి. అందుకని చాలామంది బ్రోకరేజ్ సంస్థలు ఏం చేసినాయి అంటే బై రేటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అందుకని స్టాక్ అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అవ్వడం జరిగింది. సో ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఎక్స్పెక్ట్ చేసిన దాంతో ఏంటంటే అంత మంచి రిజల్ట్స్ అయితే జొమాటో ఇవ్వలేదు. బట్ గుర్తుపెట్టుకోండి, ప్రాఫిట్లోనే ఉంది కంపెనీ అయితే. బట్ కంపారిజన్ ఉంటుంది కదా, అంటే లాస్ట్ ఇయర్కి ఎలా ఉంది అంటే డెఫినెట్గా అది మాత్రం నెగిటివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక కోటక్ మహీంద్రా బ్యాంకు సీక్వెన్షియల్ బేసిస్లో నెట్ ప్రాఫిట్ అయితే తగ్గుతూ వస్తుంది friends. But year on year base comparison చేసుకుంటే అంటే ఈ క్వార్టరు లాస్ట్ ఇయర్ ఇదే క్వార్టరు సూపర్ రిజల్ట్స్ ఇచ్చిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. బ్రోకర్స్ అందరూ కూడా దీన్ని ఏంటంటే బై రేటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. సో స్టాక్ అనేది నైన్ పర్సెంట్ దాకా ఈరోజు సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది. అండ్ బడ్జెట్ అనేది దగ్గరకు వస్తుంది కాబట్టి ఈ డిఫెన్స్ స్టాక్లో అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన స్టాక్స్లో కొంత మొమెంటం అనేది కనిపిస్తుంది. అదే తరహాలో ఏంటంటే డిఫెన్స్ సంబంధించి భారత్ డైనమిక్స్ షేర్ కూడా కొద్దిగా మొమెంటం పాజిటివ్ సైడ్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఫ్రెండ్స్ ఇక్కడ వారీ రెన్యూబుల్ ఎనర్జీ సెవెన్ పర్సెంట్ అనేది పెరగడం జరిగింది. ఎందుకంటే లెటర్ ఆఫ్ ఇంటెంట్ అనేది రావడం జరిగింది. అంటే ఫ్రెండ్స్ ఇది ఒక ఫార్మల్ అగ్రిమెంట్ అనమాట. సో ప్రాబ్లీ ఫ్యూచర్లో విండ్ ఎనర్జీ వాళ్ళు ఏంటంటే ఈ కంపెనీకి ఒక ఆర్డర్ ఇచ్చే అవకాశం ఉంది. సో డెఫినెట్గా ఆర్డర్ వచ్చిందంటే నా ప్రాఫిట్స్ వస్తాయి కదా, అందుకని ఈ పాజిటివ్గా ఏంటంటే ఇన్వెస్టర్స్ అనేది రావడం జరిగింది. స్టాక్ సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది. కన్జ్యూమర్ గూడ్స్లో కొద్దిగా స్లో అనేది కనిపించింది ఫ్రెండ్స్. ఆ ఇంపాక్ట్ అనేది హ్యావెల్స్ రిజల్ట్స్ క్లియర్గా మనకి విజిబుల్ అవుతుంది. రిజల్ట్స్ అంతా బాగా లేదు కానీ వరస్ట్ రిజల్ట్ అయితే కాదు, మంచి రిజల్ట్స్ ఏను. అయినప్పటికీ కూడా ఏంటంటే స్టాక్ సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది. ప్రాబ్లం ఏంటంటే కన్జ్యూమర్ గూడ్స్ సెంటిమెంట్ అనేది స్టిల్ పాజిటివ్గా ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఆర్బీఎల్ బ్యాంక్ అనేది సిక్స్ పర్సెంట్ దాకా పడిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే క్యూ త్రీ ఎర్నింగ్స్ అంత ఆశాజనకంగా లేవని చెప్పేసి చెప్పుకోవచ్చు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరిలో మనకి యూనియన్ బడ్జెట్ ఉంది. ప్రస్తుతం జనవరిలో ఉన్నాం. నెక్స్ట్ మంత్లో యూనియన్ బడ్జెట్లో ఒకవేళ వీళ్ళు బడ్జెట్ ఎలికేషన్స్ అనేది ఇన్ఫ్రా మీద అదే కంటిన్యూ చేశారనుకోండి, అదే పేస్ అనేది డెఫినెట్గా ఏంటంటే ఫ్రెండ్స్ ఇక్కడ సిమెంట్ సెక్టార్కి సంబంధించిన stocks, at the same time metal సెక్టార్కి సంబంధించిన స్టాక్స్ అయితే మూవ్ అయ్యే అవకాశం ఉంది. లేదు ఎటువంటి రీఫార్మ్స్ అనేది క్రియేట్ చేసినా సరే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇన్సెంటివ్స్ ఇవ్వటానికి, ఎందుకంటే ఈ టెంపరీగా ఏంటంటే బూస్ట్ అనేది చాలా ఎక్కువ అవసరం అనమాట. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ సెక్టార్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఆ యొక్క డిమాండ్ తగ్గకుండా కంటిన్యూ చేయాలంటే డెఫినెట్గా ఏంటంటే గవర్నమెంట్ నుంచి ఒక ఈ యొక్క ఎలొకేషన్ కావాలి అండ్ రీఫార్మ్స్ అనేది కావాలి. అటువంటిది ఏదైనా జరుగుతుందేమో అని చెప్పి ఒక ఎక్స్పెక్టేషన్ ఉంది. అందుకే సిమెంట్ స్టాక్స్ అనేది ముందుగానే మూవ్ అవుతున్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఐపీఓస్ విషయానికి వచ్చేసరికి ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించిన land mark immigration consultants limited అనేది ఐపీఓకి వచ్చింది. ఆల్రెడీ బిడ్డింగ్ అయితే క్లోజ్ అయిపోయింది ఈరోజు. ఓవర్ సబ్స్క్రిప్షన్ మాత్రం సిక్స్టీ ఫైవ్ టైమ్స్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో పర్లేదు, not bad అనమాట ఎస్ఎంఈ కేటగిరీ ఇది. మెయిన్ బోర్డుకి సంబంధించిన స్టాలియన్ ఇండియా ఫ్లూరో కెమికల్ అనేది కూడా ఈరోజు బిడ్డింగ్ అయితే క్లోజ్ అయిపోయింది. దీనికైతే ఏకంగా వన్ ఎయిటీ ఫైవ్ టైమ్స్ అనేది ఓవర్ సబ్స్క్రిప్షన్ జరిగింది. ఇది ఆల్రెడీ ఇనీషియల్ డేస్లోనే మనం చెప్పుకున్నాం, దీనికైతే అప్లై చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి. సో ప్రాబ్లం ఏంటంటే లిస్టింగ్ గెయిన్స్ అనేది మనం ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. ఎస్ఎంఏ కేటగిరీకి సంబంధించిన ఈఎంఏ పార్ట్నర్స్ ఇండియా లిమిటెడ్ అనేది కూడా పదిహేడో తారీఖు ఓపెన్ అయింది సబ్స్క్రిప్షన్కి. ఇరవై ఒకటి అంటే రేపు క్లోజ్ అయిపోతుంది. దీంట్లో ఫ్రెండ్స్ మనకి టెన్ టైమ్స్ ఓవర్ సబ్స్క్రిప్షన్ జరిగింది.
అఫ్కోర్స్ ఇంకొక రోజు ఉంది, దీనికి మనం అప్లై చేసుకోవాలంటే ఒక లక్ష పదిహేడు వేల రూపాయలు అనేది అవసరం అవుతుంది. బట్ ఫ్రెండ్స్ జనరల్గా మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఎస్ఎంఈ కేటగిరీలో చాలా ఎక్కువ ఉండాలి ఓవర్ సబ్స్క్రిప్షన్, బట్ ఇది అయితే తక్కువగా అనిపిస్తుంది. ఇక నెక్స్ట్ ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించిన క్యాపిటల్ నంబర్స్ ఇన్ఫోటెక్ లిమిటెడ్ అనేది ఇరవయో తారీఖు అంటే ఈ రోజే వచ్చింది సబ్స్క్రిప్షన్కి, ఎల్లుండి క్లోజ్ అయిపోతుంది. Two times already over subscription అయిపోయింది. దీంట్లో మనం అప్లై చేయాలంటే కూడా ఓ లక్ష రూపాయలు అనేది మినిమం అవసరం అవుతుంది. ఇక రెక్స్ ప్రో ఎంటర్ప్రైజెస్ లిమిటెడ్ అనేది కూడా ఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించింది. అయితే ఫ్రెండ్స్ ఇరవై రెండో తారీఖు వస్తుంది, ఇరవై నాలుగున క్లోజ్ అవుతుంది. దీనికి అప్లై చేయాలి అంటే కూడా మనం ఒక లక్ష నలభై ఐదు వేల రూపాయలు అనేది అవసరం అవుతుంది. సో ఇక నిఫ్టీలో ఓపెన్ ఇంట్రెస్ట్ ఎలా ఉంది టోటల్గా అనేది చూద్దాం. చూసుకున్నట్టు ఫ్రెండ్స్ మనకి పుట్ కాల్ రేషియో అనేది వన్ పాయింట్ జీరో టూ చూపిస్తుంది. అంటే పుట్స్ అనేది ఎక్కువగా సెల్ చేస్తున్నారు, మార్కెట్ కిందకి రాదు అనే ఒక ఎక్స్పెక్టేషన్ అయితే మార్కెట్లో కనిపిస్తుంది. అండ్ విజిబుల్గా కూడా అంటే గ్రాఫికల్గా కూడా మనకి ఇక్కడైతే విజిబుల్ కనిపిస్తుంది. సో ప్రస్తుతం నిఫ్టీ అయితే బుల్లిష్ మూడ్లో కనిపిస్తుంది. ఇక బ్యాంక్ నిఫ్టీ అనేది తీసుకుంటే ఫ్రెండ్స్ ఇక్కడ పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ సిక్స్ త్రీ అనేది కనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్ మంత్లీ కదా, ఎందుకో సెల్లింగ్ అయితే చేయట్లేదు, but still at the money దగ్గర అయితే కొద్దిగా పుట్స్ కాల్స్ అయితే సెల్లింగ్ చేసినట్టు తెలుస్తుంది. As per put call ratio అయితే స్టిల్ బ్యాంక్ నిఫ్టీలో కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తుంది. ఇక సెన్సెక్స్ అనేది మనం తీసుకున్నట్టయితే రేపు ఎక్స్పైరీ ఉంది friends. So put call ratio అనేది పాయింట్ నైన్ త్రీ అనేది కనిపిస్తుంది. కొద్దిగా ఈసారి పుట్స్ దగ్గర సెల్లింగ్ అనేది జరిగినట్టు తెలుస్తుంది. ఎనీహౌ టోటల్గా అయితే మనకి డెబ్బై తొమ్మిది వేలు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ మనం వాచ్ చేయాలి. ఇండియా విక్స్ అనేది మనం తీసుకున్నట్టయితే four point two four percent అనేది ఇంక్రీజ్ అవ్వడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఇండియన్ మార్కెట్స్లో వోలటైల్ ఉందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అయితే ట్రంప్ గారి ఇనాగ్రేషన్ ఉంది ఈరోజు. అయితే ఫ్రెండ్స్ ఈరోజు యూఎస్కి హాలిడే ఉంది. ప్రాబ్లం ఏంటంటే ఓన్లీ ఫ్యూచర్స్ మాత్రం ట్రేడ్ అవుతాయి, బట్ ఈ యొక్క ఈక్విటీ మార్కెట్స్ అనేది క్లోజ్ ఉంటుంది. అండ్ దాని తర్వాత డాలర్ ఇండెక్స్ అయితే సిగ్నిఫికెంట్గా రైజ్ అవుతూ వెళ్తుంది. అండ్ నిఫ్టీ అనేది మనం చూస్తే కూడా లాస్ట్ ఫోర్ ఫైవ్ సెషన్స్ నుంచి కూడా కన్సోలిడేషన్లో కనిపిస్తుంది. బట్ ఎనీహౌ ఈరోజు ఏంటంటే కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్ అనేది కనిపించింది. And of course friends bank Nifty అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది. యాజ్ కంపేర్ టు నిఫ్టీ ఏంటంటే బ్యాంక్ అవుట్ పర్ఫామ్ చేస్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. చూడండి మనకి నిఫ్టీ పాయింట్ సిక్స్ పర్సెంట్ అనేది రైజ్ అయితే bank Nifty one point six seven percent అనేది రైజ్ అయింది. ముఖ్యంగా ఏంటంటే కొటాక్ అనేది మంచి గైడెన్స్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కొటాక్ ఈ ఒక్కరోజే టెన్ పర్సెంట్ దాకా ఇంక్రీజ్ అయింది. అందుకని బ్యాంక్ నిఫ్టీ అవుట్ పర్ఫామ్ చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మన ఇండియా విక్స్ అనేది రైజ్ అయింది. అండ్ ట్రంప్ గారు ఏమన్నా కామెంటరీ చేస్తారా ఏంటి అనేది అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ అప్డేట్స్ని బట్టి మార్కెట్స్ ఎలా మూవ్ అవ్వాలనేది డిసైడ్ చేయడం అనేది జరుగుతుంది. ప్రస్తుతానికైతే మనకి పుట్ కాల్ రేషియో ప్రకారం నిఫ్టీలో అయితే బుల్లిష్ సెంటిమెంట్ కనిపిస్తుంది. బ్యాంక్స్ మంచి రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. అఫ్ కోర్స్ ఏంటంటే కొన్ని బ్యాంక్స్ అయితే అండర్ పర్ఫామ్ చేస్తూ ఉన్నాయి స్టిల్. ముఖ్యంగా హెచ్డిఎఫ్సి బ్యాంక్ హెవీ వెయిటేజ్ ఉంది దీనికి.
అండ్ ఈరోజు చూస్తే మంచి సపోర్ట్ దగ్గర ఏంటంటే ఒక స్ట్రాంగ్ బౌన్స్ అనేది కనిపించింది. అండ్ టెక్నికల్గా ఏంటంటే మనకి బుల్లిష్ ఎంగల్ఫింగ్ క్యాండిల్ అనేది ఫార్మేషన్ జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ డబుల్ బాటమ్ క్రియేట్ అయింది, ప్రీవియస్గా సపోర్ట్ ఉంది. ఇక్కడ నుంచి కూడా పైకి వెళ్ళింది అనుకోండి బాగుంటుంది. అండ్ మనం ఎక్స్పెక్ట్ చేస్తున్న ఇమీడియట్ రెసిస్టెన్స్ లెవెల్ వచ్చేసరికి పదహారు వందల అరవై రెండు, ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే మనకి స్లోగా పైకి వెళ్ళే అవకాశం ఉంది. అట్లీస్ట్ షార్ట్ టర్మ్లో మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ లేదా సిక్స్టీ పర్సెంట్ రిట్రేస్మెంట్ లెవెల్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు హెచ్డిఎఫ్సి బ్యాంకులో. సో పదిహేడు వందల ముప్పై ఐదు, పదిహేడు వందల పద్నాలుగు దాకా ఒకవేళ మార్కెట్ మూ మూమెంట్ అనేది కంటిన్యూ చేస్తే ఇవి మనకి ఇమీడియట్గా ఉండే ఇంపార్టెంట్ లెవెల్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఇన్ఫర్మేషన్ నచ్చిందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్ ఫ్రెండ్స్, ధన్యవాదాలు.